Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. Andhra Pradesh రాష్ట్ర చరిత్రలో మరో అద్భుత ఘట్టం నేడు ఆవిష్కృతం కాబోతుంది. ఆంధ్రుల ఆశలకు, ఆకాంక్షలకు కేంద్రమైన రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. పదేళ్ల క్రితం రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున అమరావతి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగానే మరోసారి అమరావతి పునర్నిర్మాణం మొదలు కానుంది. ఇది రాష్ట్ర ఇది రాష్ట్ర చరిత్రలో నవశకం. రాజధాని అమరావతి విధ్వంసమే లక్ష్యంగా మూడు రాజధానుల పేరుతో వైఎస్ఆర్సీపీ పాలకులు చేసిన కుట్రలకు ఎదురొడ్డి అమరావతి పరిరక్షణకు పదహారు వందల ముప్పై ఒక్క రోజుల పాటు ఎత్తిన జెండా దించకుండా రైతులు చేసిన అలుపెరగని పోరాటానికి ఫలితం ఇది. కర్ణాటకకు బెంగళూరులా, తమిళనాడుకు చెన్నైలా, తెలంగాణకు హైదరాబాద్లా సంపద సృష్టికి, ఉద్యోగాలకు, ఉపాధి కల్పనకు కేంద్రంగా రాష్ట్రానికి ఒక ఆధునిక రాష్ట్రానికి ఒక ఆధునిక మహానగరం రాజధానిగా ఉండాలన్న ఐదు కోట్ల ఆంధ్రుల కా ఐదు కోట్ల ఆంధ్రుల కలలు సాకారం కాబోతున్న రోజు ఇది. పది నెలల్లోనే పట్టాలెక్కిన ప్రగతి ఇందుకు నిదర్శనం. జగన్ ప్రభుత్వం రాజధాని పనుల్ని నిలిపివేసి భౌతికంగా చేసిన నష్టం కంటే అమరావతి బ్రాండ్ ఇమేజ్ను, పెట్టుబడిదారుల్లో నమ్మకాన్ని, విశ్వాసాన్ని దెబ్బతీయడం ద్వారా చేసిన నష్టం చాలా తీవ్రమైంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాజధాని పునర్నిర్మాణానికి నడుం బిగించింది. అమరావతి బ్రాండ్ ఇమేజ్ను, పెట్టుబడిదారుల్లో నమ్మకాన్ని పునరుద్ధరించింది. రాజధాని నిర్మాణానికి సంబంధించి అన్ని పనులు ఏకకాలంలో చేపట్టేలా డెబ్బై ఏడు వేల రెండు వందల యాభై కోట్లతో అంచనాలకు సిద్ధం చేసింది. నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల పనులకు ఇప్పటికే టెండర్లు ఖరారయ్యింది. కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ కీలక భాగస్వామిగా ఉండడంతో అమరావతి నిర్మాణానికి సంబంధించిన పనులకు పూర్తి సహాయ సహకారాలు కేంద్రం అందిస్తుంది. ప్రపంచ బ్యాంక్, ఏడీబీలను ఒప్పించి ఆగ మేఘాలపై పదిహేను వేల కోట్ల ఆర్థిక సాయం వచ్చేలా చేసింది. హడ్కో మరో పదకొండు వేల కోట్ల రుణం మంజూరు చేసింది. రాజధాని అమరావతికి రైలు సౌకర్యం కల్పించడానికి ఎర్రుపాలెం నంబూరు మధ్య యాభై ఆరు పాయింట్ ఐదు మూడు కిలోమీటర్ల మేర రైల్వే లైన్ నిర్మాణానికి రైల్వే బోర్డు రెండు వేల నలభై ఏడు కోట్లు మంజూరు చేసింది. నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల పొడవున అమరావతి ఔటర్ రింగ్ రోడ్డును పదహారు వేల మూడు వందల పది కోట్లతో చేపట్టేందుకు కేంద్రం ఆమోదముద్ర వేసింది. భూసేకరణ ఖర్చు కేంద్రమే భరించనుంది. ఎల్ఎన్టీ సంస్థ IT tower నిర్మించబోతుంది.
ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ సంస్థల భాగస్వామ్యంతో క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీని ఏర్పాటు చేయబోతున్నారు. ప్రభుత్వం సిఐఏతో కలిసి గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ను ఏర్పాటు చేస్తుంది. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్బు నెలకొల్పనుంది. అయితే అమరావతికి సంబంధించి భూసేకరణ ఒక చరిత్ర. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో కేవలం యాభై ఎనిమిది రోజుల వ్యవధిలో రైతులు ముప్పై నాలుగు వేలకు పైగా ఎకరాలని భూసేకరణ నిమిత్తం ఇవ్వడం ఒక చరిత్ర. రైతులకు ప్రభుత్వం పరిహారం కాకుండా అభివృద్ధి చేసిన స్థలాలను కేటాయించడం ద్వారా రాజధాని అభివృద్ధి ఫలాలు అందరికీ అందేలా చేసింది. రాష్ట్రానికి మూడు రాజధానులు ప్రకటిస్తూ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున అప్పటి సీఎం జగన్ శాసనసభలో ప్రకటన చేశారు. దానికి నిరసనగా ఆ మర్నాటి నుంచే రాజధాని రైతులు ఉవ్వెత్తున ఉద్యమించారు. వైఎస్ఆర్సీపీ తప్పు అని రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలతో పాటు రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరూ వారి పోరాటానికి అండగా నిలిచారు. ప్రభుత్వ దాష్టికాన్ని, దమనకాండను, పోలీసులు ప్రయోగించి సృష్టించిన బీభత్సాన్ని, అణిచివేతలను తట్టుకొని పిల్లా పాపలతో కలిసి ఏకంగా పదహారు వందల ముప్పై ఒక్క రోజులు నిర్విరామంగా పోరాడారు. కోవిడ్ కోవిడ్ మహమ్మారిని, తుఫానుల్ని, ప్రకృతి విపత్తుల్ని కూడా లెక్క చేయకుండా ఉద్యమించారు. పాదయాత్రలు చేశారు. దేశ చరిత్రలో సుదీర్ఘకాలం జరిగిన ఉద్యమాల్లో ఇది కూడా ఒకటిగా నిలిచింది. ఒక పక్క ఉద్యమం కొనసాగిస్తూనే మరో పక్క కోర్టుల్లో న్యాయం కోసం పోరాటం చేశారు. అమరావతి ఏకైక రాజధానిగా కొనసాగించాలని, నిర్దిష్ట గడువులోగా నిర్మాణాలు పూర్తి చేయాలని హైకోర్టు రెండు వేల ఇరవై రెండు మార్చి మూడున చారిత్రాత్మక తీర్పును ఇచ్చింది. రాష్ట్రానికి నడిబొడ్డున అన్ని ప్రాంతాల ప్రజలకు అందుబాటులో ఉండేలా రాజధాని అమరావతి నిర్మిస్తూనే రాష్ట్రంలో వివిధ ప్రాంతాలని ఏకకాలంలో అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. విద్యా సంస్థలు, పరిశ్రమలు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో విద్యా సంస్థలు, పరిశ్రమల్ని రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తుంది. అమరావతితో పాటు విశాఖ, తిరుపతిలో మెగా సిటీలు అభివృద్ధి చేయనుంది. విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తుంది. భోగాపురం విమానాశ్రయ నిర్మాణాన్ని శరవేగంగా పరుగులు పెట్టిస్తుంది. రాయలసీమను ఆటోమొబైల్ జోన్గా ప్రకటించింది.
Subscribe to One India and never miss an update.